Raja Saab నుంచి డైరెక్టర్ మారుతి డిసెంబర్ 5వ తారీఖున సినిమా ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం అనేటట్టు ఒక అఫీషియల్ పోస్టర్ రిలీజ్ చేశారు.
అవును.
పోస్టర్ చూసే ఉంటారు మీరు, ఎలా ఉంది సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఆయన అన్ని జోనర్లో చేశాడు. మాస్ సలార్లో ఎలా ఉంది, ఆయన లవర్ బాయ్గా చేశాడు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే horror and comedy first time ఆయన చేస్తున్న ఇది అటెంప్ట్ చేస్తున్నాడు ఇది. అండ్ ఏంటంటే ఆయన ఆల్రెడీ కామెడీ టైం కూడా బాగానే ఉంటుంది, చూసాం మనం మిస్టర్ పర్ఫెక్ట్ కానీ.
ప్రభాస్కి అంత కామెడీ రోలు ఎక్కడ చూసినట్టు మనకు లేదు కదా గతంలో.
అలా అనుకుంటే మనం మహేష్ బాబు గారు కూడా అంత అనిపించదు. కానీ కలేజాలో అప్పుడు ఎట్లా ఫ్లాప్ చేశారు, అది ఇప్పుడు థియేటర్లో ఎంత రన్ అవుతుంది అది మనం అనుకోరు. సినిమా వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది అది ఎలా ఉంటాయి. మనం ముందే మన ఫ్యాన్స్ ఏమనుకుంటారంటే అరే ఈయనకు సెట్ అయ్యేదేమో ముందు ముందే వీళ్ళే ఊహించి వీళ్ళే ఫ్లాప్ చేసి పాడేస్తారు సినిమాని. సినిమాని చూడాలి, చూసిన తర్వాత చెప్తే బాగుంటుంది. ఊరికే అలా చూడకుండా చెప్పేస్తారు, బాగుంటుంది అనుకుంటా.
ఓకే, మరి ఫస్ట్ టైం హారర్ చేస్తున్నారు, పైగా అందులో కొంచెం ఓల్డ్ మ్యాన్ లాగా ఒక గెటప్ వేసారు, అంటే డ్యూయల్ రోల్ అనే చేసే అవకాశం ఉందంటారా?
అవును, నాకు తెలిసి డ్యూయలే ఉంటుంది. అండ్ సమ్ అదే తాత అట్లా ఏమైనా ఉంటుందని నేను అనుకుంటున్నా.
సినిమా భారీ ఎక్స్పెక్టేషన్ తో సుమారు 300 కోట్ల బడ్జెట్ తో తీస్తున్నారని చెప్పి ఒక అంచనా ఉంది.
ఫస్ట్ టైం నాకు తెలిసి మా ఇది మారుతి చేస్తున్నది ఫస్ట్ టైం ఇది నాకు తెలిసి బాగుంటుంది అనుకుంటున్నా.
మరి ఇంత భారీ బడ్జెట్ సినిమా మారుతి డైరెక్షన్ వస్తే హిట్ అవుతుందంట? అంటే గతంలో ఎప్పుడు కూడా ఇంత బడ్జెట్ సినిమా తీయలేదు, ఎప్పుడు లవ్ స్టోరీలు చిన్న చిన్న సినిమాలు తీసి ఆయన ఇప్పుడు ఇంత పెద్ద సినిమా అంటే.
లేదు లేదు, అంటే ఆయన తీసిన సినిమాల్లో తక్కువ బడ్జెట్లో తీసిన చాలా ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి ఫస్ట్లో కూడా. బట్ ఇప్పుడు ఇది కూడా అలాగే ఉంటుంది.
రాజాసాబ్లో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ కూడా ప్రభాస్ కి ఈడు చూడు కరెక్ట్ మ్యాచ్ అంటారా, కరెక్ట్ పేరు అంటారా?
కరెక్ట్. ఎందుకంటే ఆ నిధి అగర్వాల్ కూడా ఆల్రెడీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో చేస్తుంది, రిలీజ్కి దగ్గరలో ఉంది, పెద్ద హీరోలతో చేస్తున్నాడు, కరెక్ట్ సెట్ అయిపోతుంది.
సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటన్నా?
సినిమా మీద ఎక్స్పెక్టేషన్, ఏ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు అని, ఎందుకంటే సినిమా వచ్చాకే తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న సినిమాలు ఫ్లాప్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. అందుకే ఏ సినిమాని ఎక్స్పెక్టేషన్ పెట్టుకో, సినిమా వెళ్ళి చూసిన తర్వాత ఒక షో పడిన తర్వాత తెలుస్తుంది.
అంటే ప్రభాస్ అంటే ముందు నుంచే కూడా ఒక హైప్ ఉంటది కదా, ఒక క్రేజ్ అనేది ఉంటది కదా.
అలా అనుకుంటే గతంలో చాలా సినిమాలు మనం భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టిన సినిమాలు అడ్రస్ లేకుండా పోయాయి, అది తెలుసు మీకు. బట్ అంతే ఏది సినిమా అనేది ఇప్పుడు అంతెందుకు చిన్న చిన్న సినిమాలు వచ్చాయి, ఎంత బ్లాక్ బస్టర్ అయ్యాయి, కోర్టు ఉంది, ఎంత చాలా తక్కువ బడ్జెట్ చేసి ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది. అలా సినిమా చూసిన తర్వాత జనాలు అది నచ్చిందంటే ఒక రేంజ్లో 100 కోట్లు ఏంది 1000 కోట్లు 2000 కోట్లు కూడా తీసుకెళ్ళిపోతారు. నచ్చకపోతే ఆఖరికి 2 కోట్లు కూడా రావు దానికి సినిమాకి. అట్లా.
జూన్ 16th ఉదయం 10:52 టీజర్ లాంచ్ చేస్తామని కూడా పోస్టర్లో అనౌన్స్ చేశారు.
అవునవును,
ఖచ్చితంగా ట్రేజర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉంటాయంటే ట్రేజర్ మీద చూసిన తర్వాత సినిమాకి హైప్ పెరిగే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా. ఏంటంటే ఇప్పుడు జస్ట్ పోస్టర్స్ లుక్స్ వదులుతున్నాడు అంతే. ఫస్ట్ వదిలిన దాంట్లో సమ్ ఓల్డ్ మ్యాన్ లుక్, ఇప్పుడు మళ్ళీ రీసెంట్ ఇవాళ వదిలిన దాంట్లో కొంచెం యంగ్ మ్యాన్ ఆ బ్లాక్ టీ షర్ట్ వేసుకొని అది పెట్టాడు. టీజర్ వచ్చిన తర్వాత కొంచెం మరి జనాలకి హైప్ పెరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఫైనల్ గా రాజాసాబు మొట్టమొదటిసారిగా హారర్ అండ్ లవ్ అండ్ కామెడీలో ఈ ప్యాటర్న్ లో చేస్తున్నారు. సినిమా ఎలా ఉండబోతుంది, మీరేం చెప్తారు?
సినిమా అలా లవ్ స్టోరీ తీసాడు ఆయన. First of all love story తీసాడు కాబట్టి అది పక్కన పెట్టేసి horror and comedy first time చేస్తున్నాడు కాబట్టి మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.